Welcome back to our channel happy family niharika village home vlogs. Friends అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు మన ఇంట్లో పని స్టార్ట్ అయింది.
అది జరదా కదా, జరదా కదా.
బేల్దారులు ఆల్రెడీ దిగేసి పని చేస్తూ ఉన్నారు. నా మీ పేరు?
నా పేరు ఆంజనేయులు.
మీ పేరునా? రామయ్య. మన బేల్దారు ఫ్రెండ్స్, మన బేల్దారులు అని చెప్తున్నా.
రా రా రా.
అమ్మా మీ పేరుమా? పై మనుషులు ఫ్రెండ్స్ ఇద్దరు. అమ్మా మీ పేరు?
గోవిందమ్మ.
అమ్మా మీరు?
నా పేరు సుభాష్.
తను చేతిని అడ్డలేమ్మా, అడ్డలేమ్మా.
కొంచెం పైగా అమ్మా, నిలబెడుతుంది.
టైం అయితే 8 అవుతుంది ఫ్రెండ్స్, వర్క్ జరుగుతూ ఉంది.
చెప్పండి. ఇటు వస్తే కొంచెం
అమ్మ హంసనందిని మీరు అటు పోండి, పోండి అటు పోండి. ఇల్లు ఇల్లు పో, పిలుస్తుంది పో. ఫ్రెండ్స్ ఇప్పుడే బేల్దారులు పై మనుషులందరూ టిఫిన్కి లేసారు. పని ఎంతవరకు అయిందో చూడండి. ఈరోజు ట్యాంక్ అయిపోతుందని అంటున్నారు. ఇంతవరకు అయింది ఫ్రెండ్స్ పని. ఈ ట్యాంక్ పైన మూతలు వేయాలి కదా, మూతల కోసం కంకర ఉందన్నమాట మన దగ్గర. నిహారిక కంకర వేస్తూ ఉంది.
హెల్ప్ చేస్తుంది బాబా అక్క.
అయ్యో మీరు టిఫిన్ చేశారు కదండి, కొద్దిసేపు రెస్ట్ తీసుకోకూడదు? పని చేసి పాపం దాకా.
అయ్యో పర్వాలేదా?
ఏం కాదు.
అవి కూడా పర్వాలేదండి బావా.
అదే పెద్దరాళ్ళు కూడా వేసిమ్మన్నాడు మేస్త్రి.
వీటికి ఏమవుతాయి? మందం పడతాయి. ఎంత ఎంత కొనుక్కొస్తారు? ఇట్లా పోయేది ఏమి ఉండదు.
అవి కూడా పడతాయి.
తీసేసేసి వీళ్ళని.
మాకు తెలియదు అదే.
రే ఆంటీ పని చేస్తున్నావు, నువ్వు పని చేయకూడదు పోయి.
చూడు.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఈ సైజు ఏంటంటే మనకి ఇప్పుడు గబుక్కున లాస్ట్లో అవసరం అవుతుంది. ఈ సైజు పక్కన వేసుకోవాలి.
నేను ఇంకా ఈ రాళ్ళన్నీ ఆ పక్క చేర్చుకుంటాను ఫ్రెండ్స్. ఆ పక్క చేర్చుకుంటే అందించడానికి బాగుంటుంది. పై మనుషులు ఏంటంటే బయట ఉన్న రాళ్ళని లోపల తెచ్చేస్తారు అనమాట. ఆ రాళ్ళని అటు వేసుకొని నేను బేల్దారులకు అందించానంటే సరిపోద్ది. ఇప్పుడైతే పని ఉంది ఫ్రెండ్స్.
మా డాడీ ఏరి?
డాడీ ఆడున్నారు బావ, మారాలి కదా.
అక్కడ ఉన్నారా? ఇంకా అవ్వలేదు కావాలి.
ఏంది మళ్ళీ ఫోటోలు తెస్తున్నావు ఏంది?
ఎంతవరకు అయింది డాడీ?
అమ్మా
వర్క్ అంటే
ఇంకా ఉందిరా, చేస్తా ఉన్నారు. ఎండ ఎక్కువ అయిపోద్ది, కష్టం.
మరి దేంట్లో పెడతారు మీరు?
12:20 అవుతుంది ఫ్రెండ్స్ టైము. అయినా ఎండ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కాస్తుందో అసలు.
12:20 అయితే మామూలుగా ఉండదు ఎండ. ఐదు అయినా చూడు ఎట్లా ఉందో చెప్తున్నావు.
బాబాయ్
ఫ్రెండ్స్ వాళ్ళకి టైం అయితే 1:30కి లాస్ట్ బయలుదేరలికి వర్క్ అంతా అయిపోయింది. ఇంకా 3 వరుసలు మిగిలింది. ఇది ట్యాంకు మొత్తం. చూడండి ట్యాంక్ ఇది.
సామాన్ అంటే ఇక్కడే.
ఇక్కడ ఈ పక్క 3 వరుసలు మిగిలింది. టైం అయిపోయింది కదా, ఇంక మళ్ళీ సోమవారం వస్తారు. రేపు ఈరోజు గడిచింది కదా, ఈరోజు గడిచిన తర్వాత రేపు 3 పూట్ల నీళ్ళు పెట్టేస్తే కొద్దిగా గట్టి పడుతుంది. ఆ తర్వాత ఆ గోడలు అనుకున్న సందులోకి వాళ్ళే ఆ మట్టి పైన ఉన్న మట్టి తోస్తాం మేము, మీరు వెంటనే తోయొద్దు, మళ్ళీ గోడలు నిర్లిస్తాయి, రేపు ఒక్కరోజు ఆగి ఎల్లుండి ఉదయం పోద్దాంలే అని చెప్పని అన్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి. నిహారిక ఏంది ఈరోజు మధ్యాహ్నం?
మజ్జిగ.
మజ్జిగ.
తినేసాం కూడా.
మజ్జిగ ఎందుకు బావా?
తనూజ చైతన్య తినేశారు. ఇంకా మధ్యలో ఉన్నాం తినాల్సిన వాళ్ళమే.
అంతమే ఉంది.
అవునా?
మజ్జిగ కూడా ఎందుకంటే నైట్ బిర్యానీ.
పొద్దున కూడా రాత్రి మిగిలిన బిర్యానీ తిన్నారు ఫ్రెండ్స్. అంటే బాగుంది, పాడవలేదు. ఇంకా వేడి తీసుకుంటుందని చెప్పి మధ్యాహ్నం ఈరోజు మధ్యాహ్నం మజ్జిగతో కానిచ్చేస్తున్నాం.
అంతే.
సిమెంట్ కట్టలు ఎన్ని ఉన్నాయి?
ఒకటే బావా, ఒకటే, ఒకటిన్నర.
ఒకటిన్నర ఉందా? ఒకటిన్నర ఏడుంది, ఒకటేం కావాలి.
ఒకటి కావాలా? చూడు నేను రాను, నేనేను వస్తానే ఉన్నాయి.
నిహారిక అయితే
ఆ గొడుగు చూడు ఒకసారి.
ఆ బస్తాకి ఆ బస్తాకి గొడుగేసుకొని లోడుతా ఉంది ఫ్రెండ్స్. ఆ మూలంతా ఏంటంటే కంకర రాళ్ళనమాట. మళ్ళీ పైన ప్లేట్లు పోయాలి కదా స్లాబ్ లాగా ఆ ట్యాంక్ పైన. ఈ రాళ్ళు కూడా వేయచ్చో లేదో అడగాల మేస్త్రి వస్తే.
మేస్త్రిని ఇది ఏమంటే అవి కూడా కలిపేసేది.
అదే సరిపోదా, ఇంకా మన ఇద్దరమైనా బ్యాలెన్స్ తినాల్సిన వాళ్ళమే.
ఈ పార ఇచ్చేసేయమన్నారు. ఇచ్చేసేమని వద్దనింది.
ఏమి
అది మామూలు కలుపుకునేదానికి బాగలేదంట, కలుపుకుంటుంటే బాగలేదంట. అది ఇచ్చేసి అమ్మ వద్దు అనింది.
కనీసం ఉంటుందిలే ఎత్తుకునే దానికైనా.
ఏం వద్దు అంటుంది, ఏం బాగలేదు, ఎవరు ఇచ్చేసి అంటుంది.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. తర్వాత నెక్స్ట్ అప్డేట్ కూడా వచ్చేస్తుంది. రేపు ఎంతవరకు, రేపు ఎట్ట వర్క్ లేదు, సండే కదా, ఎల్లుండి ఉంటుంది.
విరిగా ఎన్ని రోజులు పట్టింది బావా?
చెప్పలేము.
ఇవాళకి 3 వరుసలు తక్కువ తొట్టు అయిపోయింది. 3 రోజులు పట్టిద్దా?
ఏమో ఇంక పైన దానిపైన వాళ్ళు ప్లేట్లు పోసుకొని అవి ఆరాలంటే వారం పడుతుంది, లేదా 4 రోజులు పడుతుంది ప్లేట్లు.
ప్లేట్లా? ప్లేట్లే.
అవి ఆరిన తర్వాత దానిపైన మళ్ళీ ఇంకా పైన కట్టుబడి. అదే ఫ్రెండ్స్ ఈరోజు మా వ్లాగ్ అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో ఇంకో మంచి వీడియోతో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
చింతకాయలు ఇది
ఇవాళ రాళ్ళు మోసి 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 అలసిపోయింది.
2 రాళ్ళు మోసి ప్రశాంతంగా పడుకుంది. చైతు బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
Bye friends.
ఎండకి ఎండిపోయింది ఫ్రెండ్స్. Okay friends, bye.